ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు Mahindra Novo 755 DI. ఇందులో చాలా వరకు స్మార్ట్ ఫీచర్స్ ఉన్నాయి. ఫార్మర్కి ఇటు ఓనర్కి అందరికీ ఉపయోగపడే ఫీచర్ చాలా ఉన్నాయి ఈ వెహికల్లో. దాంట్లో మీకు మొదటిది ఎంబూస్ట్ టెక్నాలజీ ఉంది. ట్రాక్టర్ ఇండస్ట్రీలోనే మొట్టమొదటి టెక్నాలజీ ఎంబూస్ట్ టెక్నాలజీ. దీన్ని ఉపయోగించుకుని మనం ఈ 755 DI ఈ బండి 75 HP నుంచి 65 HP వరకు మనం మార్చుకోవచ్చు. మన పొలాన్ని కండిషన్ బట్టి మైలేజ్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది ఎంబూస్ట్ టెక్నాలజీ. డిగిసెన్స్ 4G అని ఉంది. దీనివల్ల ఏముందంటే రైతు బండి దగ్గర ఉన్నా లేకపోయినా డ్రైవర్కి ఇచ్చి వేరే రాష్ట్రాలకు ఎక్కడికైనా పని ఫీల్డ్లో ఉన్నా కూడా బండికి ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ స్మార్ట్ టెక్నాలజీ ద్వారా మన మొబైల్లోకి రావడం అయితే జరుగుతుంది. డీజిల్ ఎంత ఉంది, ఎన్ని గంటలు పనిచేస్తుంది, ఏ లొకేషన్లో బండి అయితే రన్నింగ్ అవుతుంది, ప్రతి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన స్మార్ట్ ఫోన్కి దీని అలర్ట్ రూపంలో అయితే మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. Next 6 years warranty. Mahindra company first of all మనకి 6 ఇయర్స్ వారంటీతో ఈ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మనకి వారంటీ విషయంలో ఎటువంటి టెన్షన్ లేదు. అదేవిధంగా ఇది 4 సిలిండర్ ఇంజిన్తో రావడం జరిగింది. ఎంత ఎటువంటి హెవీ టాస్క్ అయినప్పటికీ మనం ఈజీగా చేయడానికి జరుగుతుందన్నమాట. దీనికి ఇచ్చిన రేడియేటర్ కూడా చాలా పెద్దగా ఉండడం వల్ల 24 గంటలు మనం పని చేసినా కూడా బండి పట్ల ఇంజిన్ పట్ల ఎటువంటి ఒత్తిడి లేకుండా స్మూత్గా వర్కింగ్ అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ లోపల క్యాబిన్ ఈ స్పేస్ కూడా చాలా ఫ్రీగా ఉందండి వెహికల్కి. సైడ్ గేర్ లిఫ్టింగ్ ఇచ్చారు. మొత్తం 15 గేర్లు అయితే ఉంటాయి దీనికి. 15 గేర్లు ముందరకి ఉపయోగించుకోవచ్చు, 15 గేర్లు వెనక్కి వెళ్ళడం కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికి చాలా స్మూత్ క్లచ్ కూడా ఇవ్వడం జరిగింది. అన్నిటికీ 11 ఇంచెస్ ఉంటుంది. దీనికి 12 ఇంచ్ రావడం వల్ల క్లచ్ యొక్క లైఫ్ సర్కిల్ లైఫ్ టైం కూడా ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ఈ వెహికల్లో లిఫ్టింగ్ కెపాసిటీ కూడా 2900 కేజీలు ఇచ్చారు మొట్టమొదటిసారిగా అనమాట. మిగతా వెహికల్ చూసుకుంటే 2000, 2200 మాత్రమే ఉంటుంది. 2900 కేజీలు సుమారు 3 టన్నుల కెపాసిటీ ఇవ్వడం వల్ల ఎంత హెవీ టాస్క్ అయినా కానీ చాలా సునాయాసంగా చేస్తుంది. బండికి జీరో వైబ్రేషన్తో పని అయితే జరుగుతుంది.